నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, మండలంలో, నియోజకవర్గాల్లో, అట్లాగే కార్పొరేషన్ పరిధిలోని మండల స్థాయి పరిధిలో దగ్గర నుండి అన్ని స్థాయిల్లో కూడా జనం రోడ్డు మీదకు వచ్చి ఆ వైఎస్ఆర్సీపీ అధినేత ఆదర్శవంతమైనటువంటి నేత, రైతు బాంధవుడు, పేదల ఆశాజ్యోతి అని చెప్పుకుంటూ ఫ్లెక్సీలు వెలిసాయి. వెలుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జన్మదినం పురస్కరించుకొని నాయకులతో సహా కార్యకర్తలు, అభిమానులు పళ్ళు అట్లాగే రొట్టులు పేద ప్రజలకి పంచుతూ, చీరలు ఒక్కొక్క దగ్గర పంచుతూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారం రావాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలని ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అవేంటో ఒక్కసారి ఆ విజువల్స్ చూద్దాం. ఏది ఏమనుకున్నా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి విశ్వాస్ టీవీ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much Y S R C P అభిమానులకు అందరికీ కూడా.